Welcome to A one T V Telugu News. Y S Jagan విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెచ్చారని, అలాంటి వ్యవస్థను చంద్రబాబు నాశనం చేశారని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. ఆయన మాట్లాడుతూ కనీసం ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు కూడా ఇవ్వడం లేదన్నారు. జగన్ అభివృద్ధి చేసిన స్కూళ్లను చూసి పవన్ కళ్యాణ్ సైతం ఆశ్చర్యపోయారన్నారు. ప్రైవేట్ స్కూళ్లకు పోటీగా ప్రభుత్వ స్కూల్ ఉందని మెచ్చుకున్నారు.
తెలియపరచుకుంటున్నాను. అటువంటి విద్యార్థుల్ని ఈరోజు రోడ్డును పడేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. వాళ్ళు ఫీజు బకాయిలు చెల్లించకుండా వాళ్ళ చదువులు మధ్యలోనే ఆగిపోయే విధంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన జరుగుతుంది. దాన్ని ఆపాలి, పిల్లల ఫీజులు చెల్లించాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఏదైతే విద్యార్థులు కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క విజ్ఞప్తి మేరకు వైఎస్ఆర్సీపీ పార్టీ రేపు ఐదో తారీఖు నాడు అన్ని జిల్లాల కలెక్టరేట్లలో వినతిపత్రం ఇచ్చి వాళ్ళ భవిష్యత్తు కాపాడండి, వాళ్ళ బకాయిలు చెల్లించండి. సుమారు మూడు వేల తొమ్మిది వందల కోట్ల బకాయిలు ఇప్పటి వరకు పెండింగ్ ఉన్నాయి రాష్ట్రంలో. వాటిని చెల్లించి పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడండి అని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. అది మీరు చేయని పక్షం.